కాకినాడ జిల్లా పిఠాపురం దేశంలో నిరుద్యోగ భృతి పెరిగిపోయిందని, ధరలు పెరిగిపోయాయని పిఠాపురం సిపిఐ కమిటీ సభ్యులు తెలిపారు. అరాచకం పెరిగిపోయింది, కార్మికులు వేతనాలు, ఉద్యోగ భద్రత లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదని, యూరియా కొరత ఉన్న ఎరువులు కొరత ఉన్న పట్టింపు లేదన్నారు. ఆగస్టు నెల ఇరవై నుండి ఇరవై ఐదవ తేదీ లోపు జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ ఒంగోలు మహాసభలు జయప్రదం చేయాలని పిఠాపురం సిపిఐ కమిటీ సభ్యులు గౌడా పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ద్వారా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు నక్కా శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ భూమి కోసం, భుక్తి కోసం, విద్య, వైద్యం ప్రజలకు సక్రమంగా అందే విధంగా సిపిఐ ఏళ్ల తరబడి పోరాటం చేస్తుందని అన్నారు.
నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా జరిగే రాష్ట్ర మహా మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ కోరుకుంటూ సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ, అలాగే దేశంలోనూ రాష్ట్రంలోనూ అంతా అన్ని సమస్యలతో ప్రజలంతా అల్లాడిపోతూ ఉంటుంటే వీళ్ళు కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇలా దేశంలో దేశంలో జరిగే రైతు సమస్యలను గాలికి వదిలేసేసి, అలాగే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం జరిగే రాష్ట్ర మహాసభలు రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి, రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి, రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి, రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా జరిగే రాష్ట్ర.